నమస్తే, welcome to Hashtag U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా తెలంగాణ రాజకీయాల్లో phone tapping సంబంధించినటువంటి అంశం తీవ్ర స్థాయిలో ప్రకంపనలు రేపుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ప్రభాకర్ రావు ఇండియాకు వస్తే కానీ phone tapping అంశం కొలిక్కి వచ్చే అవకాశం లేదు. మరి ఈ సందర్భంగా ఇప్పటికే కేదార్ ప్రొడ్యూసర్గా ఉన్నటువంటి ఆయన అనుమానాస్పద మృతి తర్వాత ఇప్పుడు phone tapping అంశంలో కూడా అనేక అనుమానాలు కొంత రేకెత్తించే పరిస్థితులు ఉన్నాయనేది వాళ్ళ తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్నటువంటి ప్రచారం. ఎందుకంటే ఒకరొకరుగా కొందరు చనిపోతున్నటువంటి సందర్భంగా ఇప్పుడు phone tapping కేసులో ప్రభాకర్ రావు చుట్టూ తనే ఎపిసోడ్ అంతా ముడిపడినటువంటి నేపథ్యంలో కీలక నిందితులు ఖచ్చితంగా ప్రభాకర్ రావు నోరు విప్పితేనే కొంత వాళ్ళు ఇరుక్కునే అవకాశాలు, వాళ్ళకి శిక్ష పడే అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఈయనకేమన్నా ప్రాణహాని ఉందా అని ఒక చర్చ కూడా ఊపందుకుంటుంది. అసలు నిజంగానే ప్రాణహాని ఉందా లేదా మాట్లాడదాం. సో జకీర్ గారితో మాట్లాడబోయే ముందు అసలు నిజంగానే phone tapping అంశంలో ప్రభాకర్ రావు ఎవరైతే కీలక ముద్దాయిగా ఉన్నారో, కీలక నిందితులుగా ఉన్నారో ఆయనకు ప్రాణహాని ఉందా? మీ అభిప్రాయాలు కూడా కింద కామెంట్స్ రూపంలో షేర్ చేయండి. జకీర్ గారితో మాట్లాడదాం. సార్ నమస్తే. సార్, phone tapping అంశం గురించి మనం గతంలో కూడా వీడియోస్ చేసుకున్నాం, అనేక అనాలిసిస్లు కూడా చేసాం.
నమస్తే రాజేష్.
సో ఈ సందర్భంగా ఆయన ఇండియాకు వస్తే తప్పితే ఈ బీఆర్ఎస్ సుప్రీం ఎవరు లేకుంటే కీలక నిందితులు ఎవరు తెర మీదకి వచ్చే అవకాశాలు లేవు. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఆయన రాకుండా అక్కడే ఏమన్నా మట్టు పెట్టే ఒక పథక రచన ఏమన్నా జరుగుతోందా?
ఇప్పుడు ఎస్ఐబి చీఫ్‌గా పనిచేసిన అట్లాగే మన తెలంగాణలో జరిగిన ఒక పెద్ద క్రైమ్ ఇది ఫోన్ ట్యాపింగ్‌కి సంబంధించిన కేసులో ఏ1గా ఉన్న ప్రభాకర్ రావు, అట్లాగే శ్రవణ్ రావు వీళ్ళిద్దరూ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పారిపోయారు.
అవును.
అమెరికాకు పారిపోయినట్టుగా ఫస్ట్ మనకు కథనాలు వచ్చాయి. అయితే తాజాగా తెలిసిన సమాచారం ఏంటంటే వీళ్ళిద్దరూ కూడా కేరళలో దాక్కున్నట్టుగా సమాచారం వస్తుంది. కెనడాలో నయాగరా ఫాల్స్ అని ఉంటుంది. నయాగరా ఫాల్స్ దగ్గర ఒక సిటీ ఉంటుంది. నయాగరా సంథింగ్ ఏదో దాని పేరు ఏదో ఉంటుంది. ఒక సిటీ అనమాట. నయాగరా సిటీ అంటారు దాన్ని. ఆ ఫాల్స్‌కు దగ్గరలో ఉంటుంది, వాటర్ ఫాల్స్ దగ్గర. అక్కడ ఒక దాదాపు 2000 ఎకరాల్లో ఒక వైన్ యార్డ్ ఉంది. వైన్ యార్డ్ అంటే అక్కడ వైన్ తయారు చేయడానికి సంబంధించి యాడ్స్ ఉంటాయన్నమాట. అవి చాలా ఖరీదైన వ్యవహారం. అయితే తెలంగాణకు సంబంధించిన ఒక కీలకమైన వ్యక్తి, కీలకమైన నాయకుడికి ఆ వ్యక్తి ఎవరైతే ఆ 2000 ఎకరాల వైన్ యార్డుకు యజమాని ఉన్నాడో, ఓనర్ ఉన్నాడో, అతను ఈ కీలక వ్యక్తికి బినామీగా కూడా మనకు తెలుస్తోంది ఒకటి.
ఓ.
ఆ వైన్ యార్డ్‌లో ఇప్పుడు శ్రవణ్ రావు, ప్రభాకర్ రావు ఇద్దరు కూడా తలదాచుకున్నట్టు తెలుస్తుంది ఒక పాయింట్. ఇది ఎట్లా మనకు సమాచారం వస్తుంది అంటే కెనడాలో ఉన్న మన తెలంగాణ వాళ్ళు, అట్లాగే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళ ద్వారానే ఈ సమాచారం బయటకు పొక్కుతోంది. అయితే అదే సమయంలో ఈ సమాచారం చెబుతున్న వాళ్ళు కూడా ఇటువంటిది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు చెప్పినట్టుగా దుబాయ్‌లో కేదార్ అనే యువ నిర్మాత అనుమానాస్పద స్థితిలో మరణించడం వెనుక ఉన్న కారణాలేంటి?
అట్లాగే ప్రభాకర్ రావు కూడా అటువంటి ప్రాణహాని ఉందా? ఇప్పుడు కేదార్నాథ్ ఏమో సహజ మరణం అని దుబాయ్ పోలీసులు తేల్చారు. సో ఇప్పుడు ప్రభాకర్ రావు ప్రాణాలకు హాని ఉందా లేదా అనే విషయంలో మనం కంక్లూజన్కు రాలేం.
ఎస్.
అయితే ఇది ఒక రూమర్గా మాత్రం మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎవరైతే అక్కడ స్థిరపడ్డారో అటువంటి వాళ్ళు అనుమానిస్తుంది ఏంటంటే, కెనడాలో ఉన్న ఈ ప్రభాకర్ రావుకు ఏదో రూపంలో ఆయనకు ముప్పు ఉండే అవకాశం ఉంది. అయితే ముప్పు ఎందుకు ఉంటుంది, ఎట్లా ఉంటుంది అనే దానికి సంబంధించి వాళ్ళు చెప్తున్న రీజన్ కూడా ఏంటంటే, ఇన్ జనరల్గా ఒకవేళ ప్రభాకర్ రావు నోరు విప్పితే ఈ మొత్తం phone tapping సంబంధించిన గుట్టు రట్టే అవకాశం ఉంటుంది. ఆయన నోరు విప్పితే ఎవరికి హాని ఉంటుందో, ఎవరికి రాజకీయంగా నష్టం జరుగుతుందో, ఎవరికి న్యాయపరంగా ఇబ్బంది జరుగుతుందో, ఎవరైతే జైలుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడతాయో అటువంటి వాళ్ళు ప్రభాకర్ రావును ఇండియాకు రాకుండానే ఆయనను అక్కడే క్లోజ్ చేసే పథకం ఏదైనా రచిస్తున్నారేమో అని అనుమానం కూడా వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఈ అనుమానాలే, ఒకటేమో వదంతులు, ఒకటేమో పుకార్లు, లేకుంటే ఒకటేమో ఇవి అనుమానాలు. వీటన్నిటిని బేస్ చేసుకొని మనం మాట్లాడవలసి వస్తే, ఇప్పుడు ప్రభాకర్ రావును పట్టుకోవడానికి సంబంధించి, ఆయన ఇండియాకు రప్పించడానికి సంబంధించి అమెరికాకు ఇండియాకు మధ్యలో ఈ ఖైదీల అప్పగింత వ్యవహారాల్లో ఒప్పందాలు ఉన్నాయి. అలాగే నేరస్తుల అప్పగింత అంటాం మనం, రెండు దేశాల మధ్య.
అవును.
బట్ కెనడాకు ఇండియాకు ఈ రకమైన ఒప్పందాలు ఏం లేవు.
ఓకే.
కనుక కెనడా సేఫ్గా వీళ్ళు భావిస్తున్నారు ప్రభాకర్ అండ్ కంపెనీ. కానీ ప్రభాకర్ రావుకు ఎవరైతే ఆశ్రయం ఇచ్చారో వాళ్లకు ఈ తెలంగాణకు సంబంధించిన కీలక నేత బినామీ కనుక అతను ఎవరు, వైనాడుకు సంబంధించిన అతను, అతని ద్వారా ఏదైనా ముప్పు ఉందా, లేకుంటే అతనికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఇతని ప్రాణానికి ఏమైనా హాని తలపెట్టే ఛాన్సెస్ ఉంటాయా అనే దానిపైన వదంతులు వస్తున్నాయి. ఇవన్నీ వదంతులు, రూమర్ జరుగుతున్నాయి. వీటన్నిటిపైన బేస్ చేసుకుని మనం కంక్లూజన్కు రాలేం. కానీ నన్ను అడిగితే ప్రభాకర్ రావు వీరంత త్వరగా already red corner notice issue చేసింది సెంట్రల్ గవర్నment.
అవును అవును,
So based on that ఆయన ఏదో రకంగా ఇండియాకు రావడమే ఆయనకు సేఫ్ అని నేనైతే అనుకుంటున్నా.
సేఫ్. కాదు, ఇప్పుడు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసిన తర్వాత కూడా సిబిఐ నుంచి ఇప్పుడు ఇంటర్పోల్ జారీ చేస్తారు, ఎక్కడ ఏ దేశంలో ఉన్నా కూడా తీసుకొచ్చే వెసులుబాటు ఉంటుంది, పట్టుకునే పరిస్థితి ఉంటుంది.
ఉంటుంది. అదే అంటే దానికి సంబంధించి ఇప్పుడు నేను ఇంతకు చెప్పినట్టుగా ఈ నేరస్తుల అప్పగింత, ఈ వ్యవహారాలకు సంబంధించి కొన్ని లీగల్ ఇష్యూస్ ఉండొచ్చు, అట్లాగే దౌత్యపరమైన వ్యవహారాలు ఉంటాయి. సో వీటిని ఎట్లా హ్యాండిల్ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి ఇనిషియేటివ్ తీసుకుంటుంది ఏంటనేది మనం చూడాలి.
కానీ దీన్ని పొలిటికల్ కూడా కొంత లైమ్ లైట్లోకి వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే దీని వెనకాల బీజేపీ ఉంది, అందుకే జాప్యం జరుగుతుందనే ఒక పొలిటికల్ విమర్శ కూడా ఎదురవుతుంది.
అంటే ఇప్పుడు బీజేపీ ఎందుకుంది అనే దానికి సంబంధించి కూడా ఏంటంటే, బీజేపీ వాళ్ళు పదే పదే ఈ ఇష్యూని, అంటే phone tapping ఇష్యూను సిబిఐకి అప్పగించడం డిమాండ్ చేస్తున్నారు. సో సిబిఐకి అప్పగించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి అభ్యంతరాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నది ఏంటంటే, ఒకవేళ సిబిఐకి ఈ కేసును అప్పచెప్పితే సిబిఐని అడ్డం పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీని కంప్లీట్గా వాళ్ళు విలీనం చేసుకుంటారు, బీఆర్ఎస్ పార్టీని వాళ్ళు ఏదో రకంగా న్యూట్రలైజ్ చేస్తారు.
ఎస్. హైజాక్ చేసేస్తారు,
న్యూట్రలైజ్ చేస్తారు దాన్ని. ఆ పార్టీని ఏదో రకంగా దాన్ని ఇది చేసేస్తారు, కబలిస్తారు.
కబలిస్తారు.
సో అటువంటి వ్యూహంతో బీజేపీ ఉంది కనుక వాళ్ళు పదే పదే సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నారు. దీంట్లో సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదనేది రేవంత్ రెడ్డి ఆర్గ్యుమెంట్.
కానీ ఈ నిందితుల్ని తీసుకురాకపోవడానికి కూడా, ఈ జాప్యానికి కూడా బీజేపీ కారణం అనే విమర్శ కూడా కొంత పొలిటికల్ సర్కిల్స్లో ఉంది.
ఇప్పుడు అట్లా కాదండి. ఇప్పుడు బీజేపీకి ఉన్న సమస్య ఏంటంటే చాలా కాలంగా మనం చూస్తున్నాం. చాలా కాలంగా అంటే ఇన్ the sense 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఆ పార్టీలో కొంతమంది నాయకుడు వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి కోవర్టులుగా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీకి ఇన్ఫార్మర్స్గా ఉన్నారు, లేదా బీఆర్ఎస్ పార్టీ అధినేతతో వాళ్ళు స్నేహపూర్వకంగా ఉన్నారు. అట్లాగే కొంతమంది అయితే ఇంకా ఆల్మోస్ట్ మేము వాళ్ళు వేరు వేరు కాదు అనే ధోరణిలో కూడా చాలా మెతక వైఖరిని ప్రదర్శిస్తూ వస్తున్న సమాచారం ఆ పార్టీలోనే గ్రూపు తగాదులోనే బయటపడుతూ వస్తున్నాయి. ఈ కాంటెక్స్ట్లో ఏంటంటే బీజేపీ నేషనల్ పార్టీ అంటే ఇప్పుడు ఢిల్లీ నాయకత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది ఏంటనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది.
Thank you sir. So ఇది ఖచ్చితంగా ప్రాణహాని ప్రభాకర్ రావు ఉందన్నట్టు వదంతులు ప్రచారం అయితే కొంత కెనడా నుంచి వినిపిస్తూనే, ప్రస్తుతానికైతే వాళ్ళు కెనడాలోని ఒక వైన్ యార్డ్లో తల దాచుకున్నట్టుగా కొంత సమాచారం అయితే అందుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఇండియాకు రావటమే సేఫ్ అంటున్నారు జకీర్ గారు. మరి నిజంగానే ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులు ఇండియాకు రావటం సేఫా, కెనడా వైన్ యార్డ్లోనే సేఫా? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.